Committee కుర్రాళ్ళు నటుడు అండ్ youtuber ప్రసాద్ బెహ్రాని నిన్న రాత్రి పోలీసులు అరెస్ట్ చేసిన సిట్యుయేషన్. ఎందుకంటే ఆయన మీద డైరెక్ట్గా ఆయనతో పాటు నటించినటువంటి నటి ఆమెనే కంప్లైంట్ చేసింది, లైంగికంగా వేధిస్తున్నాడు, నన్ను హెరాస్ చేశాడు అంటూ జూబ్లీ హిల్స్ పిఎస్లో ఆమె కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. అగైన్ మళ్ళీ అంటే సినీ ఇండస్ట్రీ are ఇట్లా ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన నటులు ఎవరైతే ఉంటారో వీళ్ళ మీద అగైన్ లైంగిక వేధింపులకు సంబంధించిన కేసు మరోటి వెలుగులోకి వచ్చింది అని అనుకోవచ్చు. ఈయన కూడా ఈ ప్రసాద్ బెహరా ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక సక్సెస్ఫుల్ youtuber అండ్ వెబ్ సిరీస్లో చాలా ఫేమస్. ఆయనకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా పెద్దగా ఉంది. అండ్ రీసెంట్లీ కూడా ఆయన ఒక కొత్త వెబ్ సిరీస్ని కూడా అంటే లాంచ్ చేశారు. సో దానికి సంబంధించిన ప్రమోషన్స్ ఒకవైపు జరుగుతుంటే మిగతా అన్ని ప్లేసెస్లో ఆయన ఇంటర్వ్యూస్ ఇస్తున్న టైంలోనే ఇప్పుడు ఎవరైతే ఈ ప్రసాద్ బెహ్రా ఎవరైతే ఉన్నారో నటుడు, youtuber, సో ఈయన మీదనే ఒక నటి లైంగికంగా వేధిస్తున్నాడు అండ్ అసభ్యంగా ప్రవర్తించాడు అంటూ జూబ్లీ హిల్స్ పిఎస్లో అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది సంచలనం క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఒకే చోట ఈ వెబ్ వెబ్ సిరీస్కి సంబంధించిన ఒక ఆఫీస్లోనే వీళ్ళు పనిచేస్తున్నారు. అండ్ ఆ ఆఫీస్లోనే చాలా వెబ్ సిరీస్లు కూడా వీళ్ళు తీస్తున్న క్రమంలోనే వీళ్ళిద్దరు కూడా నటినట్లు అక్కడే పరిచయం. చాలా రోజుల నుంచి కూడా వీళ్ళిద్దరికీ కూడా క్లాషెస్ ఉన్నాయి అండ్ ఈగోకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళ మధ్యలో ఒక సఖ్యత అంటూ లేదు. బట్ వెబ్ సిరీస్లో భాగంగా, నటనలో భాగంగా ఆ వెబ్ సిరీస్ని పూర్తిగా కంప్లీట్ చేశారు. బట్ ఈ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి చాలా పెద్ద ఎత్తున ఆరు చాలా పెద్దగా అయ్యాయి అనేటివి అక్కడ అంటే ఆ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఈ నటి ఎవరైతే, ఈ బాధితురాలు ఎవరైతే ఫిర్యాదు చేసిందో ఆమె స్పష్టంగా అసలు ఏంటి, ఏం జరిగింది, ప్రసాద్ బెహ్రా ఎట్లా బిహేవ్ చేశాడు, ఎలా మాట్లాడేవాడు అనేది కూడా పూర్తిగా పోలీసులకైతే ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే కంప్లీట్లీ పోలీసులు కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్రసాద్ బెహ్రాని ఆ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి తరలించారు పోలీసులు. అండ్ ప్రస్తుతం ఆయన చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో నటుడు ప్రసాద్ బెహ్రా అనే వ్యక్తి ఒక తోటి నటిని వేధించినటువంటి కేసు అండ్ పలు సెక్షన్ల కింద అయితే పోలీసులు ఇతని మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అండ్ దాంతో పాటుగా ఈ టాలీవుడ్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ టాలీవుడ్ యాక్టర్ని ఇప్పుడు ప్రస్తుతం పోలీసులు అయితే అరెస్ట్ చేసిన తర్వాత విచారణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయనతో పాటు చాలా మంది ఇంత ఇంతకు ముందు కూడా నటినట్లు చాలా మంది నటించి ఉంటారు. యాజ్ వెల్ యాజ్ వెబ్ సిరీస్లో ఈయన చాలా మంచి నటుడు అండ్ ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండి చాలా మంచి నటుడు, నటనలో చాలా బాగా చేస్తాడు అనే పేరు ఉన్న నేపథ్యంలో ఆయనతో పాటు ఇంకా ఎవరెవరైతే నటించారో వాళ్ళు కూడా పూర్తిగా అసలు ఎందుకు ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఈ బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇందులో నిజమెంత, నిజంగానే ఈ నటిని హెరాస్ చేశాడా ఏంటి అనే ఎంక్వైరీ అయితే ప్రస్తుతం అయితే పోలీసులు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో టాలీవుడ్ లో మరో నటుడిపై అయితే ఇప్పుడు లైంగిక వేధింపులకు సంబంధించిన కేసు అయితే నమోదైంది. కమిటీ కుర్రోళ్ళు అనేటువంటి దాంట్లో కూడా నటించాడు అండ్ ఓ సీరియల్ షూటింగ్ లో తనను అసభ్యంగా తాకరాని చోట తాకాడు అండ్ అసభ్యంగా ప్రవర్తించాడు, ఆ మాటలు కూడా చాలా చండాలంగా మాట్లాడాడు అనేటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే ఈ ప్రసాద్ బెహ్రా మీద పూర్తిగా కేసు అయితే ఫైల్ చేసిన పరిస్థితి. అండ్ నిన్న కేసు ఫైల్ చేయడం, ఆ యువతి కేసు ఫైల్ చేయడం, ఆ తర్వాత వెంటనే రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఎప్పుడైతే విమెన్ ఒక కంప్లైంట్ రైజ్ చేస్తుందో దానికి సంబంధించి ప్రాథమికంగా ఒక ఎంక్వైరీ అయితే చేస్తుంది. సో ఆ ఎంక్వైరీలో కొంతవరకు నిజం ఉంటేనే ఆ తర్వాతనే ఎవరినైనా సరే రిమాండ్కి తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫోన్లో కావచ్చు, లేదంటే తోటి నటులు కావచ్చు, వాళ్ళ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొని అండ్ ప్రాథమికంగా కొంత ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే పోలీసులు రిమాండ్ విధించడం జరుగుతుంది. మొన్న మనం చూసాం అల్లు అర్జున్కి సంబంధించిన ఇన్సిడెంట్లో కూడా మనకు అదే కనిపించింది. కాబట్టి ఈ ఇన్సిడెంట్లో కూడా కొంతమేర ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టే కంప్లీట్లీ పోలీసులు రంగంలోకి దిగడం, ఆ తర్వాత ప్రసాద్ బెహ్రాకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంది ఆర్ అనుమానాలు ఉన్నాయి అని తెలుసుకున్న తర్వాతనే ఈ బాధితురాలు ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆమె కూడా తోటి నటి, ఆయనతో పాటు మొన్న సీరియల్లో కూడా నటించింది. సో ఆ నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకైతే పూర్తిగా పోలీసులు ఆయన మీద డిఫరెంట్ సెక్షన్స్ కింద హరాస్మెంట్కి సంబంధించిన సెక్షన్ ఫోర్ సిక్స్టీకి సంబంధించిన సెక్షన్ విధించి ఆయన మీదనైతే విచారణ స్టార్ట్ చేసినట్టు కనిపిస్తోంది. అండ్ ఆల్రెడీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు ఈ ప్రసాద్కి. ఆ తర్వాత ఆయనని చంచల్గూడ జైలుకి తరలించినటువంటి పరిస్థితి. సో పద్నాలుగు రోజుల రిమాండ్లో మరి ఏ ఏ విషయాలు బయటకు రావచ్చు, అండ్ ఈ నటి ఒక్కతే ఉందా లేకపోతే ఇంకా గతంలో కూడా ఎవరినైనా హరాస్ చేశాడా, సో ఈ ప్రసాద్ బిహేవియర్ ఎట్లాంటిది, ఈ ఈ పూర్తి ఎంక్వైరీ కూడా పోలీసులు అయితే చేయబోతున్నారు అనేటువంటిది. ఇప్పుడు అగైన్ ఈ వార్త ఇప్పుడు సంచలనం క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే ఈ రిపోర్ట్లో కూడా చాలా విషయాలు ఆమె ప్రస్తావించినట్టుగా కూడా చెప్తున్నారు. అసభ్యంగా ప్రవర్తించడం, పదజాలం యూజ్ చేయడం, ఆ తర్వాత ఆయన కొన్ని ఆమెను లైంగికంగా వేధించినట్టు కూడా ఆమె ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో పూర్తిగా పోలీసులు అయితే ఒక ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ప్రసాద్ బెహ్రాన్ అయితే అరెస్ట్ చేశారు అండ్ ప్రస్తుతం పోలీసుల రిమాండ్లో ప్రసాద్ బెహరా ఉన్నారు.